శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామాభ్యో నమః. శ్రీ ఆంజనేయ కరుణాకటాక్ష ప్రాప్తిరస్తు. నమోస్తు రామాయ చ లక్ష్మణాయ దేవ్యై చ తస్మై జనకాత్మజాయ. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామాయణము యుద్ధకాండ ఎనభై ఎనిమిదవ సర్గము మనం విన విందాము. ఎనభై ఏడవ సర్గం వరకు విన్నాము. ఇంద్రజిత్తు వాళ్ళ యొక్క లంకా పట్టణాధిదేవత అయినటువంటి ఆ దేవత దగ్గర యజ్ఞము చేస్తూ ఉండగానైతే మాత్రమే అతనిని చంపడానికి వీలవుతుంది అని విభీషణుడు చెప్పక, ఇంద్రజిత్తు, లక్ష్మణుడు మొదలైనటువంటి వారు ఆ ఇంద్రజిత్తు ఆ యొక్క అమ్మవారి దగ్గర పూజ చేయుచున్నటువంటి ఇంద్రజిత్తును తో యుద్ధం చేయడం కొరకు లక్ష్మణుడు, ఆంజనేయుడు ఇటువంటి వారందరూ కూడా అక్కడికి వెళ్ళారు. ఇక ఎనభై ఎనిమిదవ సర్గము ప్రారంభము. పినతండ్రి విభీషణుని మాటలను ఆలకించి వాటిని ధిక్కరించి క్రోధము చెంది విభీషణుని నిందించుచు అతనికి అభిముఖముగా వచ్చి నిలబడెను. రణరంగమున నిలబడి ఉన్నట్టే లక్ష్మణుని విభీషణుని చూచి యమునితో సమానంగా ఉన్న ఇంద్రజిత్తు యుద్ధ సన్నడ సన్నద్ధుడై నల్లని అశ్వములు కట్టబడిన రథములు నెక్కి ఖడ్గములు సకల ఆయుధములు పట్టుకొని అమిత ఉత్సాహముతో నుండెను. గొప్పది బలిష్టమైనది అయిన ధనువును పట్టుకొని శత్రువులను పీడించుచు శరములను చేతబూని ఎదురుగా వేగముగా వచ్చెను. పిదప ఇంద్రజిత్తు ఘనమైన ధనువును పట్టుకొని రథమున ఆసీనుడై శత్రువుల నాశనము చేయు సమర్థుడు, పరాక్రమవంతుడు, శక్తిమంతుడు అయిన లక్ష్మణుని చూచెను. గర్విష్ఠి అయిన ఇంద్రజిత్తు ఉదయించుచున్న సూర్యుని వలె ప్రకాశించుచున్న హనుమ వీపుపై ఉన్న లక్ష్మణుని, విభీషణుని, వానర సేనలను చూచి నా శూరత్వమును చూడుడని పలికెను.
ఇప్పుడు ఆకాశము నుండి కురియు వర్షపు ధారల వలె నా ధనుస్సు నుండి వర్షించు బాణములను అవి చేయు మీ శరీరముల ఛేదనములను యుద్ధరంగమున చూచెదరు. ఇంకను చూడండి, నా ధనువు నుండి వర్షించు బాణములు అగ్ని జ్వాలలు అగ్ని దూదిని కాల్చివేయనట్లుగా మీ శరీరమును అవలేలుగా దగ్ధము చేయును. శత్రువులారా చూడండి, ఇంకను నా బలము. నేను మిమ్మలను అందరూ శూలములతోనూ శక్తులతోనూ తోమరములతోనూ గాయపరిచి దేహములు చీల్చివేసి యమలోకమునకు పంపెదను. నేను ఇలా మేఘగర్జనలు చేయుచు భూమంతటా నా హస్తలాఘవంతో బాణములు ప్రయోగించుతుండగా ఎవడైనా నిలువగలడా? మీకు జ్ఞాపకం ఉన్నదా? నేను ఆనాడు సుగ్రీవునితో సహా ఇద్దరిని చాలా సులువుగా వజ్రాయుధ సమానమైన బాణములతో పడగొట్టి మూర్ఛలు చేసినాను. సౌమిత్రి, నీకు ఇంకా గుర్తున్న గుర్తు లేదనుకుంటాను. నీవు కోపించి నాపై దూకుచున్నావు. నిన్ను ఇక ఉపేక్ష చేయదునా? పాము వంటి నేను నిన్ను యమలోకమునకు పంపించేదను, కాచుకొనుము. కుటిల బుద్ధి మాట ఊరకే మాటలు పేలకము, అనవసర గర్జనలు ఎందుకు? వీరుడు అనవసరముగా మాట్లాడుడు, బుద్ధిమంతుడు చేయగలిగినదే చెప్పును అని లక్ష్మణుడు కోపంతో ఇంద్రజిత్తుతో పలికెను. ఎవరు చేయనట్టి పనిని చేసినట్లు పలుకుతున్నావు? ఎవరు చేయనట్టి పనిని చేసినట్టు పలుకుతున్నావు? నీ లోపములను చూచుకొనుట లేదు. అపమార్గమున అదృశ్యముగా మాయతో యుద్ధము చేయుట కూడా ఒక పరాక్రమమేనా? రాక్షస ఇంద్రజిత్తు, యుద్ధరంగమున నీ బాణములు తగులు దూరమునందే నిలబడి ఉన్నాను. నీ యుద్ధ నైపుణ్యము తేజము చూపించుము, అనవసర మాటలు కట్టిపెట్టుము. రాక్షస వీరుడు నయహీనుడు ఇంద్రజిత్తు లక్ష్మణుని మాటలు ఆలకించి ధన ఘనమైన ధనుస్సును చేతబట్టి పదునైన బాణములను ప్రయోగించెను. ఇంద్రజిత్తు వర్యుడు మత్తమదాంధుడి భీకరమైన ధ్వనులు చేయు విషసర్పముల వంటి బాణములను మాన్య లక్ష్మణుని దేహమును తాకునట్లు వేసెను. రావణ కుమారుడు విక్రముడు ఇంద్రజిత్తు మహా గర్వముతో యుద్ధరంగమున మాన్య లక్ష్మణునిపై బాణములు వర్షములు కురిపించెను. యుద్ధరంగమున దానవ వీరుడు ఇంద్రజిత్తు చాలా బాణములను వేయగా అవి రాముని సోదరుడు విక్రముడు లక్ష్మణుని దేహమును తాకగా అతడు పొగలేని అగ్నివలె రక్తసిక్తుడై ఉండెను. ఇంద్రజిత్తు బాణములతో లక్ష్మణుని కొట్టగా వాని దేహమంతయు రక్తపుధారలు స్రవించగా చూచి ఇంద్రజిత్తు సంతోషించి ఎదురుగా వెళ్ళి గట్టిగా అరచెను. లక్ష్మణ, వజ్ర సమానమైన బాణములు నా ధనువు నుండి వేగముగా వచ్చి నీ దేహమును ప్రవేశించి చీల్చి చెండాడి నీ ప్రాణములు తప్పక తీయును. లక్ష్మణ చూడు, ఇంక నీ వలన ఇంక నీవు నా వలన చంపబడదువు, ఇందులో ఎటు సందేహము లేదు. నీపై రాబందులు గద్దలు వచ్చి వాలుతాయి, నక్కలు వచ్చి చేరును.
రాముడు దుష్టబుద్ధి కలవాడు, నీచుడు. అట్టే సోదరునకు నీవు భక్తుడవు. నీ సోదరుడు రాముడు చూస్తూ ఉండగానే నిన్ను చంపెదను. నీ సోదరుడు రాముడు యుద్ధమున నా చేతిలో నా బాణ నైపుణ్యమునకు నీవు చచ్చుట, కవచము భగ్నమగుట, ధనుసు జారిపోవుట, శిరసు తెగిపోవుట చూచును. ఈ విధముగా ఇంద్రజిత్తు పరుషముగా పలుకుతూ ఉండగా లక్ష్మణుడు మిక్కిలి కోపము చెంది అర్థవంతముగా, హేతుబద్ధంగా, ధర్మంగా, సత్యముగా ఇట్లు పలికి ఇట్లు పలికెను. ఓరి దానవ ఇంద్రజిత్తు, వాస్తవమునకు దూరమైన నీ వాగుడు కట్టుబెట్టుము. వాస్తవమునకు దూరమైన నీ వాగుడు కట్టుబెట్టుము. దుర్మార్గపు పనులు చేయు మూర్ఖుడవు నీవు. నీవు మాటలు మాని పనులు చేసి చూపించుము. రాక్షసి ఇంద్రజిత్తు, పని చేయకుండగా డంబములు పలుకుట వలన ఏమి లాభము? నీవు చెప్పుతున్నట్లు నమ్మకము కలుగునట్లు వేసి చూపించుము, చేసి చూపించుము. పురుషోత్తమ ఇంద్రజిత్తు, నేను కొంచెము కూడా గొప్పలు పలుకకుండా పరనింద చేయకుండా నా విశాల పరాక్రమంతో యుద్ధరంగమున నిన్ను చంపెదను. అలా పలికిన లక్ష్మణుడు ధనువు చెవి వరకు లాగిని లాగిపెట్టి ఘనమైన ఐదు బాణములతో ఇంద్రజిత్తును వక్షస్థలమున గట్టిగా కొట్టెను. లక్ష్మణుడు వేసిన రెక్కలు కట్టబడిన వేగముగా పో సర్పములంటి బాణములు రాక్షస వీరుడు ఇంద్రజిత్తు వక్షమున సూర్యకిరణముల వలె ప్రకాశించెను. లక్ష్మణుడు యుద్ధమును వేసిన బాణములు తాకగా ఘాతుకున ఘాతమునకు క్రుద్ధుడై ఇంద్రజిత్తు మూడు బాణములు వేసి లక్ష్మణుని గట్టిగా కొట్టెను. దైత్యుడు ఇంద్రజిత్తునకు విఖ్యాతుడు సౌమిత్రికి మధ్య మంచి పట్టుదలతో నైపుణ్యంతో యుద్ధం జరుగుచుండెను. ఇద్దరు వీరులే, ఇద్దరు ధైర్యవంతులే, ఇద్దరు సాహసవంతులే, కాంతిమంతులే, ఘనులే. ఇద్దరికి ఇద్దరే. ఒకరితో ఒకరు పోరాడుతున్నారు కానీ జయము ఇద్దరకు కష్టముగానే ఉన్నది. యుద్ధమునందు వీరుడు వీరుడైన లక్ష్మణుడు ఇంద్రజిత్తు ఒకరినొకరు జయించవలన్న పట్టుదలతో పోరాడుతున్నారు. వారికి వారే సాటి. యుద్ధమున మహావీరులైన వారిద్దరూ మహావేగముతో పోరాటము సల్పిరి. ఇంద్రుడు వృతాసురుని వలె ఆకాశమున రెండు గ్రహములు పోరాడుకొనుచున్నారు పోరాడుకొనసాగిరి. ఇంద్రుడు వృతాసురుని వలె ఆకాశమున రెండు గ్రహముల వలె పోరాడుకొనుచున్నారు. లక్ష్మణుడు ఇంద్రజిత్తు ఒకరినొకరు ఎదురుగా నిలబడి అమిత ఉత్సాహముతో బాణములు వేసుకొనుచు రెండు సింహముల వలె ఘోరముగా యుద్ధము చేశారు. అంతటా క్రుద్ధుడైన లక్ష్మణుడు శక్తివంతమైన సర్పముల వంటి బాణములను రాకో రావణ కుమారుడు విక్రముడు ఇంద్రజిత్తుపై ప్రయోగించెను. లక్ష్మణుని వింటినారి శబ్దమును వినిన ఇంద్రజిత్తు ధైర్యవంతుడైనను వాడు ముఖము కల వాడిన ముఖము కలవాడే ఒక మాట లక్ష్మణుని వైపు తీక్షణముగా చూశాను.
అంతటా విభీషణుడు క్రోధముతో వాడిపోయిన ముఖముతో నిలబడి ఉన్న ఇంద్రజిత్తును చూచి ఉత్సాహంతో ఉన్న లక్ష్మణుని వైపు శాంతముగా చూచి చక్కగా యుక్తియుక్తముగా ఇట్లు పలికెను. మహాభుజ లక్ష్మణ, ఇంద్రజిత్తు లక్షణములు చూడగా అతని బలము తగ్గిపోయినట్టు తోచుతున్నది, ఇది నిజము. ఇప్పుడు నీ పరాక్రమము చూపుటకు వెంటనే తెలివిగా విజృంభించు. అప్పుడు విభీషణుని మాటలను ఆలకించిన లక్ష్మణుడు తప్పుకొన తట్టుకొనలేని ముప్పును కలిగించు క్రూరమైన సూది అయిన బాణములను ఇంద్రజిత్తుపై వేశాను. విక్రముడు లక్ష్మణుడు బాణములను ఇంద్రజిత్తుపై వేయగా అతడు క్షోభను పొంది శక్తి తగ్గిపోయి కొంత సమయము మూర్ఛిల్లి పడి ఉండెను. కొంతసేపటికి ఇంద్రజిత్తు తెలివిలోనికి వచ్చి వెంటనే స్వస్థత పొంది లేచి నిలబడి ఎదురుగానున్న లక్ష్మణుని చూచి ఎర్రని కన్నులు గలవాడై హీనముగా ఇట్లు పలికెను. లక్ష్మణ, మొదటి యుద్ధమున నా పరాక్రమమునకు నీవు నీ అన్న మీరిద్దరూ నేల మీద పడి దొల్లినారు కదా, ఆ సంగతి జ్ఞాపకము లేదా? మొదట జరిగిన యుద్ధమున వీరులు అన్నదమ్ములు నిన్ను రాముని వజ్ర సమానమైన నా బాణములతో నేలపై పడిపోనట్లుగా కొట్టలేదా? ఆ సంఘటన గుర్తుకు తెచ్చుకొనుము. లక్ష్మణ, ఎంత మూర్ఖుడవు! లోకమున పరమ వీరుడైన ఇంద్రజిత్తు అని తెలుసుకొనకుండగా యుద్ధము చేయవచ్చినావా? నీవు నా చేతిలో చచ్చి యమలోకమునకు పోదలిచినావని తలచెదను. అప్పటి యుద్ధములో నా శౌర్యమును చూచి ఉండకపోయినచో దుర్బుద్ధితో యుద్ధమునకు సిద్ధపడి వచ్చి వచ్చిన నీవు ఇప్పుడు ఇంకా నా పరాక్రమమును చూచెదవు అని పలికి ఏడు బాణములు వేసి లక్ష్మణుని కొట్టాను. తీక్షణమైన పది బాణములు వేసి పట్టుపట్టి వాయుపుత్రుడు హనుమను కొట్టాను. అంతటితో ఆగకుండా ఘనవీరుడు ఇంద్రజిత్తు మిక్కిలి విజృంభించి అక్కడనే ఉన్న ఉత్తముడైన పినతండ్రి విభీషణుని పంతముతో వాడి అయిన నూరు బాణములు వేసి కొట్టాను. అంతటా పరాక్రమవంతుడు లక్ష్మణుడు మందహాసము చేసి నిర్భయమున యుద్ధమున ఇదేమి గొప్ప కాదని పలుకుచు కోపముతో దైత్యుడు ఇంద్రజిత్తును లెక్క చేయకుండా బాణములు వేసి కొట్టాను. ధనుజేంద్ర, ఇంద్రజిత్తు ఉత్సాహవంతులైన వీరులు యుద్ధమున ఇంత తేలికైన బలహీనమైన బాణములను వేసి కొట్టరు. నీవు వేసిన బాణములు నా మదికి ఇంపుగా నుండి నాకు సుఖముగా సుఖమునిచ్చుచున్నవి. అలా పలుకుతున్న లక్ష్మణుడు తన ధనుస్సు నుండి అమితమైన ధైర్యముతో తీక్షణమైన ఘనమైన బాణముల వర్షములను ఇంద్రజిత్తుపై కురిపించారు. సౌమిత్రి వేసిన తీవ్రమైన బాణములు తగిలి రాక్షసేంద్రుడు ఇంద్రజిత్తు బంగారు కవచము ముక్కలైపోయి ఆకాశము నుండి నక్షత్రము రాలినట్లు రథమునందు పడిపోయాను. బాణముల తీవ్రతకు కవచము ముక్కలైపోగా గాయముల పాలైన దైత్యుడు రావణి ముక్తము రక్తముతో తడిసిపోయి ప్రాతకాల సూర్యుని వలె వెలుగొందుచుండెను. కవచము భగ్నము కాగా భీకర పరాక్రమవంతుడు ఇంద్రజిత్తు క్రుద్ధుడై దుర్బుద్ధితో వేయి బాణములను లక్ష్మణుని తాకునట్లు ప్రయోగించెను. ఇంద్రజిత్తు ఆ విధముగా వేయి బాణములు వేయగా లక్ష్మణుని కవచము ముక్కలైపోయి నేల మీద పడిపోయాను. వారిద్దరూ ధీరులు పరాక్రమంతో యుద్ధము చేయసాగారు. వారిద్దరూ ఆవేశముతో ఘోరముగా యుద్ధము చేయుచు ఒకరినొకరు బాణముల గాయపరుచుకొనుచుండగా వారి దేహములు రక్తసిక్తములైపోయినవి. పరాక్రమవంతులైన లక్ష్మణుడు ఇంద్రజిత్తు యుద్ధరంగమున పరస్పరము ఒకరినొకరు తీక్ష్ణమైన బాణములతో కొట్టుకొనుచు పోరు సాగించారు. పరాక్రమవంతులైన లక్ష్మణుడు ఇంద్రజిత్తు ఒకరినొకరు జయించుకోవాలన్న కోరికతో పోరాడుతుండగా గాయములు పాలేరి ధ్వజములు కవచములు విరిగిపోయినవి. అప్పుడు భూరి భయంకర ధ్వని గల ఘోర క్రూర ఘోర నారాచ వర్షమును గావించుచును ధనుర్మేఘమును ధారాపాత వర్షమును వర్షించు ఆకాశ ప్రదేశాంచిత కాలమేఘ సన్నిభులై పోరు స్వల్పంగా ఈ ఎంతో కాలము ఇట్టే క్షేపమయ్యే. అంత క్రూర ఘోర పోరాటమున ఆరాటమున చేయుచుండినను లక్ష్మణేంద్రజిత్తులు మాత్రము తెరని అలసట ఆయాసమును అవి వైముఖ్యమును అవి వైముఖ్యమునన్నవి వారిద్దరి వారిద్దరిలో కానరాకుండెను. మీది మిక్కిలి నిక్కి నిక్కి నిక్కమ్మునక్కడ ప్రయోగించిన వారిద్దరి నారాచమ్ములు ఆకాశమున నైకాకృతుల వైధ వై వైవిధ్యము సంతరించుకుని మంజుల పంజరమ్ము భాతి భాసిల్లెను. పొరపాటన్నది ఇద్దరికి పరస్పరము లేక బాణ నైపుణ్య అగణ్య పుణ్యముగా నైపుణ్యాగణ్య పుణ్యముగా ప్రయోగములు గావించుకొనుచు నిర్వాకుల చిత్తులైన మొత్తము యుద్ధము ఘోరముగా చేసిరి. వారిద్దరి రీతి సంగ్రామంబు గావించుచుండగా అత్తరి సంజాయమానమైన సంరావ సంఘాతము పరమ దారుణ నిర్ఘాత వ్రాతము సంభాతి దుర్గోచరమునై పరస్పర సేవను సేనలను గగ్గోలు పెట్టంగా కంపమ్ము కలిగించెను. వారిద్దరూ స్వల్పంగా యథేచ్ఛ సంగ్రామము తత్ సంజాత భూరిరావమ్ము భీకరరో భీకరోగ్రమ్మునై విస్తార పర్జన్యజన్య గర్జారావాల నొప్పుచుండెను. కీర్తిమంతులు శ్రీమంతులు బుద్ధిమంతులను అవక్రమ విక్రమ పర విక్రమవంతులునోగు లక్ష్మణ ఇంద్రజిత్తులు జిగీష మనీషా విశేషులై సువర్ణ పుంఖలింక్ సువర్ణ పుంఖ పుంకిత శరవ్రాతమ్మున పరస్పరము యుద్ధము గావించుకొనిరి. రక్తసిక్త గాయ గాత్రయుక్తులై వెల్గిరి. యుద్ధ తద్యుద్ధ రంగాన వారి దేహములు బడికాంచన పుంఖితమ్ములకు పుంకితమ్ములమ్ములు పరస్పర కాయము కాయముల జొచ్చి రక్తసిక్తమ్మునై రక్తదిగ్ధమ్మునై తచ్చరములు బయటకు వచ్చి వేగ వేవేగ భూమిస్థలిని జొచ్చినవి. వారిట్టు ప్రయోగించిన కొన్ని బాణమ్ములు ఆకాశముననే ఢీకొనియు వేల వేల ముక్కలై నేలవరాలినవి. అట్లు భగ్న శరజాలమ్ములు నేలవరాలి అపర కుశ సముదాయ సన్నిభమ్ములై గోచరించెను. వారిద్దరూ నట్టు పోరాడి పోరాడి దేహాలు గాయమ్ములై సు సుపుష్పిత శోభిత నిష్పత్రంగించు శాల్మలీ వృక్షముల వోలె రాజిల్లెను. వారట్లు యుద్ధము చేసి చేసి శరీరస్థ బాణజాలమ్ముల ప్ర ప్రరూఢ పర్వతద్వయమ్ము వోలె విభ్రాజిల్లిరి. మరియు వారి దేహమ్ములు రక్తసిక్తమ్ములై ప్రజ్వలత పావకోగ్ర స్థితిని దాల్చెను. అంతటా వారిద్దరూ యుద్ధము వీక్షించి విభీషణుండు లక్ష్మణ యుద్ధ పరిసమాప నయమునకు నయ్యాతనికి ప్రియహితములు కూర్చుచు సంగ్రామ రంగాన నిలిచెను. ఎనభై ఎనిమిదవ సర్గము సమాప్తము. ఎనభై తొమ్మిదవ సర్గము ప్రారంభము. లక్ష్మణుడు ఇంద్రజిత్తు యుద్ధరంగమున మదించిన ఏనుగుల వలె ఎవరికి వారు జయముందవలెనను కోరికతో పోరాడుచూ ఉండగా ధనుర్ధారి అయిన విభీషణుడు చూస్తూ నిలబడిపోయాను. అంతటా విభీషణుడు స్వయముగా తన ధనువును ఒక్కమారు టంకారము చేసి యుద్ధభూమిని నిలుచున్న రాక్షస సేనలపై తీక్షణమైన మహోగ్రమైన బాణములు వేసెను. మహాసూర్యుడైన విభీషణుడు అగ్ని సమానమైన బాణములను వేసి వజ్రాయుధ పర్వతములను పగులుగొట్టినట్లు రాక్షసుల దేహములను చీల్చివేశాను. విభీషణునితోనున్న రాక్షసులు కూడా విజృంభించి యుద్ధమునందు నిలిచి శూలములు పట్టిసములు ఖడ్గములతో రాక్షసులను కొట్టి గాయపరిచిరి. యుద్ధకోవిదులు పరాక్రమవంతులైన తన మంత్రులతో కూడిన యుద్ధరంగమున నిలబడిన విభీషణుడు ఏనుగు ఏనుగు గున్నల మధ్యనున్న ధైర్య శౌర్య గజరాజు వలె నుండెను. ఏ సమయాన ఎలా నడుచుకొనవలెనో బాగుగా తెలిసిన నడుచుకొనుచున్న విభీషణుడును రాక్షస వధకు ఉవ్విళ్ళూరుచున్న వానరులను చక్కగా నడిపించుచు వారితో ఇట్లు పలికెను. మహావానర వీరుల మహావానర వీరులారా, సుగుణధాములారా, ఉపేక్షించి ఎందుకు ఇలా ఊరక నిలబడి ఉన్నారు? ఇంకా ఇతడొక్కడే యుద్ధమునందు రావణునకు గతి బలమును. వానరసేనలారా చూడండి, రణరంగమున ఈ ఇంద్రజిత్తునొక్కడిని చంపివేసిన రాక్షస సైన్యమంతా చచ్చిపోయినట్లే, విజయము మనకు ప్రాప్తించినట్లే. వానర వీరులారా వినుడి, నుడులు నులు ఈ నుడులు కడగి వడి వెడద నిలిపి ఆ రావణ దైత్య దూర్తవని పని పూర్తిగా అయినట్లే. ఇక ఏలననగా ప్రశస్త పరాక్రమనిస్తుల ప్రహస్తుండు సహస్తుండు శుంభద్విక్రమ సంరంభ నికుంభుడును దుర్నయ దురిత దుస్సహ దుర్దాంత మహాబల పరా మహాబలశాలి పరమ వికృత దేహ విశాలుండును కుంభకర్ణుండును విజృంభ విజృంభారంభణ విజృంభణారంభుడు కుంభుడును అక్షదక్ష ధూమ్రాక్షుండు నీల విక్ర విక్రమాలోల జంబుమాలి మహామాలి తీర్ణ తీర్ణ తీవ్రవేగగాయత వీర ప్రభావుండు అశనిప్రభుండు రావణాప్త దృప్త సుప్తఘ్నుండు ప్రాజ్ఞుండు విజ్ఞుండు యజ్ఞకోపుండు రాష్ట్ర ఘోర కోర శూర పారీణుండు వజ్రదంష్టుండును స్వపక్ష సమాహ్లాది సంహాదియును శత్రు సంహార సంకట చటుల పటుల పటు వికటులను భీష్మ గ్రీష్మ తపన సముండును తపనుండును అమంద దుః శత్రు దుఃఖ ప్రదుండును మందుండును దుర్ధర దుర్దర్శ ఘన యుద్ధ చాతుర్య ధైర్య ప్రఘాస ప్రంఘస ప్రఘస ప్రజంఘ జంగములు మరియును కాలకేతు సంకాస ధీరవరుండు అగ్నిదే అగ్నికేతువును విక్రమక్రముండును రశ్మికేతువును తదుపరి విద్యుజ్జిహ్వ ద్విజిహ్వ సూర్యశత్రు డంకంపన అకంపన సుపార్శ్వ చక్రమాలి కంపన దేవతా దేవాంతక వరా వారాంతకాది కాలాంతక సన్నిభ రక్షాదక్షులు రావణ సేనా మహోగ్రాగ్రేసర వీరవరేణ్యులందరూ మడిసినారు. తాదృశ్యులు మీ చేత హేళగా చంపబడంగా బండనంబున మీ అఖండ మండిత పర పర బల బల పరాక్రమోద్దండత దండిగా చూపినారు. అవలీలగా యష్మదీయ శ్రీయుతంబగు బాహువులతోడను నిస్తంద్రమైన సంద్రంబె దాటినారు. కనుక ఇప్పుడు విశేషించిన ఈ లఘు గోష్పదమ్మును దాట మేటిగా పూనుడు.
ఇప్పుడు సంస్తవ్య భవ్య తేజము భవ్య తేజవ్యము స్వల్ప స్వల్పాతి స్వల్ప కర్తవ్యమే. బలమద శౌర్య ధైర్య దుర్యావార్య దైత్యులనెల్లరినీ ముందే హతమార్చినారు. కావున జ్ఞానముతో ఆలోచించిన ఇప్పుడు నేను ఇంద్రజిత్తును చంపుట ఎంత మాత్రము అంగీకారము కాదు. అయినను రాముని సేవలో కనికరము లేకుండగా రావణ కుమారుని చంపెదను. వానరులారా, నేను ఇంద్రజిత్తును చంపుటకు పూనుకొనగానే నా కళ్ళు నీ కన్నీటితో నిండిపోయినవి. మహాభుజుడు లక్ష్మణుడు వానిని యుద్ధమున సంహరించును. మీరు రాక్షసులను చంపండి. యశోధీరుడు విభీషణుడు వానరులను ప్రేరేపింపగా వారు మిక్కిలి సంతోషముతో తన తోకలను ఝాడించిరి. పిమ్మట ఉత్సాహముతోనున్న వానరులందరూ మాటిమాటికి సింహనాదములు చేయుచు మేఘములను చూచి చూచిన నెమళ్ల వలె సంతోషముతో కేకలు వేసిరి. తన సైన్యములోనున్న వారిని వారితో కూడి వీరుడు జాంబవంతుడు వానరులతో కలిసి దంతములతో గోళ్లతో శిలలతో రాక్షసులను కొట్టి కరచి బాగా పీడించెను. జాంబవంతుని శౌర్య తీవ్రతను విభరించి విజృంభించుట చూచి రాక్షసులు మహాయుధములను చేతబట్టి అతనిని జయించుటకు నెమ్మదిగా చుట్టుముట్టిరి. యుద్ధమున రాక్షసులను ఘోరముగా చంపుచున్న జాంబవంతుని చూచి దుఃఖించకుండా ధైర్యముతో సంసిద్ధులై తోమములు పట్టిసములు బట్టి మహాయుధములు చేతబట్టి వానరులను బాధపెట్టిరి. వానరులు రాక్షసులు ఆ విధముగా పరాక్రమ ధీర పరాక్రమముతో ధీరులై యుద్ధము చేయచుండగా అది దేవతల దానవుల యుద్ధం వలె తోచుచున్నది. మహాతేజుడు వాయుపుత్రుడు హనుమ అప్పుడు లక్ష్మణుని క్రిందికి దింపి పర్వతశిలను ఒకదానిని పెకలించి విక్రమాఢ్యుడైన రాక్షసులనందరూ ఆ శిలలతో యుద్ధమును చంపెను. బలవంతుడు ఇంద్రజిత్తుడు తన పిన్నతండ్రితో యుద్ధము చేయుచు చేయుచు పిమ్మట లక్ష్మణుని చూచి వానితో యుద్ధము చేయుటకు శీఘ్రముగా వెడలి వానిపై లంఘించెను. శూరులు ధీరులు అయిన లక్ష్మణ ఇంద్రజిత్తులు ఒకరిపైనొకరు తీవ్రమైన తీక్షణ బాణములను వర్షములను కురిపించుకొనుచు పోరు సలిపిరి. యుద్ధము చేయుటలో సిద్ధహస్తులైన లక్ష్మణుడు ఇంద్రజిత్తు తమ లాఘవమును చూపించుచుండిరి. ధనుస్సును చేతధరించిన వారు ఎప్పుడు బాణములు తీయుచున్నారో ఎప్పుడు వేయుచున్నారో కనబడటం లేదు. ఎలా బాణములు వేయుచున్నారో తెలియటం లేదు. లుప్తకాలములో బాణములు తీయుట వేయుట జరిగిపో జరిగిపోవచ్చు యుద్ధమును చేసిరి. వారి ధనువుల నుండి వేగముగా వెలువడుచున్న బాణములతో మిన్ను మన్ను ఏకమైపోయి కంటికి ఏమీ కొంచెము కూడా కనిపించకుండా పోయినది. వారు ఘోరముగా పోరు సలుపుతున్నను విజయకీర్తి అటు ఇటు ఊగుచూ ఎవరికి పూర్తిగా దక్కునో తెలియకుండా పోవచున్నది. ఇద్దరు సమాన ధీరులు శూరులు ఒకటయే దీనికి మూల కారణము. వారు విడిచిన బాణములు వేగముగా భూమి ఆకాశములు కప్పివేయుట చేత ఆకాశమంతా అంధకార బంధురమైపోయెను. ఎక్కడ చూచినా వారు వేసిన బాణములే ఎక్కువగా కనబడుచున్నదే కనబడుచు దిక్కుల విదిక్కుల అన్ని వైపులా వ్యాపించిపోయి ఉన్నవి. అంతటా చీకటి దట్టముగా కమ్మి భయము కలిగించుచుండెను. సూర్యుడు అస్తమించగా అంతులేని చీకట్లు యుద్ధభూమిని ఆవరించినవి. యుద్ధభూమి అంతయు రక్తపుటేరులు పారుచుండెను. మాంసభక్షణ చేయు క్రూర జంతువులు ఆ ప్రదేశమంతా దారుణముగా గుంపులు గుంపులుగా గుమ్ముకూడి గూడియుండి భీకరముగా అరచుచున్నవి. వాయువు వీచుటలేదు, అగ్ని మండుటలేదు. మునులు క్షేమ క్షేమముగాక అని అనిరి. గంధర్వులు, చారణులు, సురలు ముందు ముందు ఏమి యోగును అని భయపడుచు యుద్ధభూమికి వచ్చిరి. అంతటా ఘనుడు లక్ష్మణుడు నాలుగు గొప్ప బాణములను తీసుకుని బంగారు అలంకరణ గల ఇంద్రజిత్తు యొక్క నల్లని నాలుగు అశ్వములను కొట్టెను. పిమ్మట లక్ష్మణుడు తన హస్తలాఘవమును చూపించుచు బంగారు వర్ణము గలది, రెక్కలు గలది, వజ్రాయుధముతో సమానమైనది అయిన బల్ల బాణమును చేతబట్టి శీఘ్రముగా ఇంద్రజిత్తు సారథి శిరమును కొట్టి దేహము నుండి వేరు చేసెను. సారథి చనిపోగానే ఇంద్రజిత్తు తానే రథసారథి రెండు కార్యములు చేయుచు ధనుసునెత్తి అకుంఠిత దీక్షతో లక్ష్మణునిపై బాణములు ఘోరముగా వేసెను. ఇంద్రజిత్తు అశ్వములను వేగముగా తోలుచుండగా లక్ష్మణుడు ఇంద్రజిత్తునిపై బాణము బాణములను వేసెను. ఇంద్రజిత్తు ధనుస్సు ఎత్తబోగా లక్ష్మణుడు అశ్వములపై బాణములు వేసెను. యుద్ధమునకు సక్రమ పక్కిని కార్యములు చేయుచున్న లక్ష్మణుడు నిర్భయముగా ఇంద్రజిత్తును అవకాశము చిక్కగానే చివాలున బాణ పరంపరతో బాధపడినట్లు కొట్టెను. యుద్ధములో సారథి చనిపోగానే ఇంద్రజిత్తు రాక్షసుడు సంతోషము పోయి దిగులు పొంది నిరుత్సాహంతో నుండెను. ఇంద్రజిత్తు రాక్షసుని ముఖమును దిగులుతో నుండుట గమనించిన వానరులెల్లరూ ఎంతో సంతోషించి లక్ష్మణుని పూజించిరి. అంతటా ప్రమాది రభసుడు, శరభుడు, గంధమాదనుడు నలుగురు ఉండలేక ఉత్సాహంతో తన ప్రతాపమును వెంటనే చూపిరి. ఆ నలుగురు వానర వీరులు భీకరముగా తమ పరాక్రమమును చూపించుచు విజృంభించి ఒక్క గెంతు గెంతి ఇంద్రజిత్తు రథాశ్వముల మీద పడగా వాటి ముఖముల నుండి ఎంతో రక్తము కారెను. తదుపరి వానర వీరులు అంతటితో ఆగక విజృంభించి ఇంద్రజిత్తు అశ్వములను చంపివేసి రథమును ముక్కలు చేసి లక్ష్మణుని ముందుకు వచ్చి నిలబడిరి. సారథి చచ్చిపోయినాడు, గుర్రములు చచ్చిపోయినవే అయినను ఇంద్రజిత్తు ఏమాత్రము నిస్పృహ చెందకుండగా కిందికి దూకి లక్ష్మణునిపై బాణములు వేయసాగాను. వీరుడు ఇంద్రజిత్తు అప్పుడు రణోత్సాహుడే సారథి అశ్వములు చనిపోగా రథము నుండి దూకి నడచుచు వచ్చి తన పైన దూకబోగా లక్ష్మణుడు వానిని తన బాణములతో నిలువరించెను. ఎనిమిది తొమ్మిదవ సర్గము సమాప్తము. శ్రీరామార్పణమస్తు. స్వస్తి.